నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు నుంచి ఇటుగా వచ్చినట్లయితే మనం పెదకాకాని మీదుగా నంబూరు, కాజా, చిన్నకాకాని ఇలా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే చూస్తున్నాం. గుంటూరు విజయవాడ నేషనల్ హైవే 6 లైన్ల రహదారిగా విస్తరణ చేశారు. ప్రక్కనే సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేశారు చూడండి. పెదకాకాని చూస్తున్నాం మనం. పెదకాకానిలో అన్ని మతాల వారికి ప్రత్యేకమైన పుణ్యక్షేత్రాలు మనం చూడొచ్చు. మల్లేశ్వర స్వామివారి దేవస్థానం పెదకాకాని కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా శివాలయంకి భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా పెదకాకాని దర్గా కూడా ఉంది. అక్కడ చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. క్రైస్తవ సోదరులకి ప్రత్యేకంగా పెదకాకాని తోట ఉంది. తోట వద్దకు చాలామంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ప్రతి సోమవారం భక్తులు రాకపోకలు సాగిస్తుంటారు. ఈ విధంగా సర్వమత సమ్మేళనంగా మనం పెదకాకాని చూడొచ్చు. నేషనల్ హైవే రోడ్లో పెదకాకాని చూస్తున్నాం మనం. అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవేని మనం చూస్తున్నాం. అమరావతి రాజధానికి సమీపంలో పెదకాకాని మనం చూడొచ్చు. డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే మనకి నంబూరు వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ప్రత్యేకంగా పెద్దదైన చర్చి అన్నమాట, కల్వరి టెంపుల్. ఈ టెంపుల్కి కూడా చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు, నిత్యం వస్తూ ఉంటారన్నమాట. కల్వరి టెంపుల్. ఈ విధంగా పెదకాకాని నంబూరు ప్రక్క పక్కనే మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానితో పోటీ పడే విధంగా గుంటూరు విజయవాడ నేషనల్ హైవే మనం చూస్తున్నాం. 6 లైన్లుగా, ఇటు నుంచి 3 లైన్లు, అటు నుంచి 3 లైన్లు, 6 లైన్లు సర్వీస్ రోడ్లు ఈ విధంగా ఉండటం వల్ల ప్రయాణం సుఖమయంగా వెళ్తుందన్నమాట. అంటే రద్దీని నివారించేందుకు ఈ విధంగా గతంలోనే ఏర్పాటు చేశారు. స్పీడ్ హైవే వెళ్ళిపోతుందన్నమాట. నేషనల్ హైవే విజయవాడ నుంచి చెన్నైకి వెళ్ళే నేషనల్ హైవే. ప్రస్తుతం మనం గుంటూరు నుంచి విజయవాడ వైపుగా వస్తున్నాం అనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ నేషనల్ హైవే రైల్వే ట్రాక్ పక్క పక్కన కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఆ కనిపించేదే railway track, Vijayawada Guntur railway track. ఇటువైపు నేషనల్ హైవే జీటీ రోడ్డు అనమాట. ఒకప్పుడు జీటీ రోడ్డు నేషనల్ హైవే మనం చూస్తున్నాం. NH 16 చూస్తున్నాం. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేయటం వల్ల ఈ సమీప ప్రాంతాల్లో చాలా అపార్ట్మెంట్లు వెలిసాయి. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాకి ఈ నేషనల్ హైవే ఒక వెన్నెముకగా చెప్పుకోవచ్చు అనమాట. పచ్చని గ్రీనరీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. రోడ్డు డివైడర్లలో ప్రత్యేకంగా చెట్లను కూడా పెంచడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా చెట్లు అనమాట. ఈ ప్రాంతం మొత్తం మనం నంబూరుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నంబూరులో ప్రత్యేకంగా క్రికెట్ ట్రైనింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారంటే క్రికెట్ శిక్షణా తరగతులు ఇచ్చే ప్రత్యేకంగా స్టేడియంలు ఉన్నాయి చూడండి. అటువైపుగా నంబూరులో మనం చూస్తున్నాం. నంబూరు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉండే క్రీడాకారులకి, జిల్లా స్థాయి క్రీడాకారులకి క్రికెట్లో తర్ఫీదు ఇచ్చే స్టేడియంలు ఏర్పాటు చేశారు. అది నంబూరు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నంబూరులోని నాగార్జున విశ్వవిద్యాలయం కూడా ఉంది. నాగార్జున నగర్ నంబూరులో కూడా నాగార్జున విశ్వవిద్యాలయం ఉంది. క్రికెట్ స్టేడియాలు కూడా ఏర్పాటు చేశారు ట్రైనింగ్ సెంటర్ లాగా. అది నంబూరు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. పెద్దగా కానీ నంబూరు ప్రక్క పక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇటువైపుగా కొప్పురావూరు వెళ్ళిపోవచ్చు. మనం నంబూరు ప్రాంతం చూస్తున్నాం. పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతున్నాయి చూడండి. ప్రత్యేకంగా గ్రీనరీ ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల కాలుష్య నివారణ చర్యలుగా చూస్తున్నారనమాట. ఇలా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇటువైపుగా ప్రయాణం చేసే వాహనదారులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఈ రోడ్డు సౌకర్యం ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, వన్ వేలో వెళ్ళిపోవడం వల్ల ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూడా ఈ ప్రాంతంలో ప్రజలు, రైతులు, వాహనదారులు వ్యాఖ్యానం చేస్తున్నారు. గుంటూరు విజయవాడ హైవే రోడ్లో మనం నంబూరు ప్రాంతం చూస్తున్నాం. ఈ నంబూరు దాటంగానే మనం కాజ చూడొచ్చు. నంబూరు శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఇవన్నీ పొలాలుగా ఉండి ప్రస్తుతం ఇప్పుడు హైవే రోడ్లో అపార్ట్మెంట్ల వ్యవస్థ కొనసాగుతుందన్నమాట. హైవే రోడ్ రావడం వల్ల అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు నిర్మాణం చేస్తున్నారు. ఇటువైపుగా ఎడం చేయి వెళ్తే మనం కొప్పురావూరు వెళ్ళిపోవచ్చు. కొప్పురావూరు నుంచి తాడికొండ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రాజధాని గ్రామాలు కలవచ్చు. ఈ ప్రక్క నుంచి కొప్పురావూరు వెళ్ళిపోవచ్చు. మనం ప్రస్తుతం నంబూరు శివారు ప్రాంతంలో చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు విజయవాడ నేషనల్ హైవేని చూస్తున్నాం. ఈ ప్రాంతాలు మొత్తం ఒకప్పుడు పంట పొలాలు ఉండేవి. ప్రస్తుతం ఈ ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు పెద్దగా ఏర్పాటు చేస్తున్నారు. బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసి చూడండి. కొప్పురావూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఇటు నుంచి ఎడం చేయి. పెద్దదైన ఒక హైదరాబాద్ తరహాలో ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్లు కొనసాగడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. కింద అటు చూసేది సర్వీస్ రోడ్డు. మనం మెయిన్ రోడ్డునే వెళ్ళిపోతున్నాం. నంబూరు దశావతార వెంకటేశ్వర స్వామివారి సన్నిధి చూస్తున్నాం చూడండి. వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నంబూరులో మనం చూస్తున్నాం. దశావతార శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ఇది. రాష్ట్రం నలుమూల నుంచి కూడా శ్రీ స్వామివారిని సందర్శన చేస్తూ ఉంటారు అనేక మంది భక్తులు. నంబూరు గ్రామంలో మనం చూస్తున్నాం.
ఈ ప్రక్కనే జైన తీర్థ్, జైన దేవాలయం కూడా ఉంది చూడండి. ఈ ప్రక్కన మనం చూసేది నేషనల్ హైవేలోనే జైన తీర్థ్ అంటే జైనుల పుణ్యక్షేత్రం, జైనుల దేవాలయం ఈ పక్కనే మనం చూడొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి, రాజస్థాన్ సమీప రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ స్వామివారిని సేవించి తరిస్తూ ఉంటారు. జైన తీర్థ్ అనమాట ఇది. ఈ విధంగా ప్రక్క పక్కనే అభివృద్ధి చెందుతున్న హైవే రోడ్లు ప్రక్కనే ఇలాంటి విశేషాలు ఉండటం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు ఇక్కడ ప్రజలు. ఈ ప్రక్కనే కుడివైపు చూస్తే మనం నాగార్జున విశ్వవిద్యాలయం చూడొచ్చు. ఈ సమీపంలోనే కుడివైపుగా నాగార్జున విశ్వవిద్యాలయం వస్తుంది. మనం ఎడమవైపుగా వెళ్తున్నాం అన్నమాట. కుడివైపు సర్వీస్ రోడ్లో నాగార్జున విశ్వవిద్యాలయం చూడొచ్చు. ఇది నాగార్జున విశ్వవిద్యాలయం బస్సులాగే బస్సు స్టాప్ అన్నమాట ఇది. ఇదంతా క్యాంపస్ ఏరియా. ఎడమవైపుగా చూస్తున్నాం, కుడివైపుగా యూనివర్సిటీ చూడొచ్చు. నాగార్జున విశ్వవిద్యాలయం నంబూరు నాగార్జున నగరం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు విజయవాడ నేషనల్ హైవే మనం చూస్తున్నాం. NH 16 అన్నమాట ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని గురించి, గుంటూరు విజయవాడ విశేషాల గురించి, అభివృద్ధి చెందుతున్న నగరాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధికి సంబంధించిన వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. అమరావతి అభివృద్ధి గురించి కూడా మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. రాష్ట్ర ప్రగతి గురించి, ప్రజా సమస్యల గురించి ఈ ఛానల్లో మీరు వీక్షించవచ్చు. ఏపీ అమరావతి ఛానల్ వెంటనే లైక్ చేయండి. మనం నంబూరు దాటాం కదా, ఇప్పుడు మనం కాజ గ్రామంకి వచ్చాం. కాజా టోల్ ప్లాజా అనమాట. టోల్ గేట్ అంటారు కదా, టోల్ ప్లాజా ఈ సమీపానికి వచ్చాం. కాజా విశేషం ఏంటంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ఇటువైపుగా వస్తుందన్నమాట. కాజకు కలుస్తుంది. కాజా కలిసిన ఔటర్ రింగ్ రోడ్డు మనం చూస్తున్న ఈ హైవే కూడా కలుపుతారన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అమరావతి ORR కూడా కాజ గ్రామం గుండా ఈ రోడ్డుకి లింకు కలుపుతారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే నందివెలుగు నుంచి వచ్చే రోడ్డు అమరావతి నుంచి కలిసే విధంగా, అమరావతికి కనెక్టివిటీ ఉండే విధంగా నందివెలుగు నుంచి కాజకి లింక్ రోడ్డు వేస్తారు. ఆ road Amaravati outer ring road అన్నమాట. అది కాజలో కలుస్తుంది. మనం కాజా టోల్ ప్లాజా చూస్తున్నాం. పెద్దదైన టోల్ ప్లాజా కాజా గ్రామంలో చూస్తున్నాం. పెద్దగా కానీ నంబూరు యూనివర్సిటీ దాటిన తర్వాత మనం కాజలో చూస్తున్నాం అన్నమాట. ఇది అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు విజయవాడ రోడ్డును చూస్తున్నాం. ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ విధంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా నిర్మాణాలు చేస్తున్నారు సమీప ప్రాంతంలో. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఒక హైదరాబాద్ మహానగరం మోడల్గా ఈ ప్రాంతంలో కూడా చాలా అపార్ట్మెంట్లు, బిల్డింగ్ నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. కాజ ప్రాంతంలో మనం చూస్తున్నాం. కాజ గ్రామం ఇదంతా. కాజా టోల్ ప్లాజా దాటాము, కాజా గ్రామంలోకి వెళ్ళిపోతున్నాం మనం. ఇదంతా నేషనల్ హైవే అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం చిన్నకాకాని వెళ్ళిపోవచ్చు, చిన్నకాకాని మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం కాజా లిమిట్స్లో చూస్తున్నాం. ఈ విధంగా సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అటు మద్రాసు వెళ్ళాలన్నా ఇటు విజయవాడ వెళ్ళాలన్నా కూడా కీలకంగా మారిందనమాట ఈ రోడ్డు. గుంటూరు విజయవాడ రోడ్డు కీలకంగా మారింది. అదేవిధంగా అమరావతి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ రోడ్డుకి అమరావతి ORR link కలుపుతారన్నమాట. అప్పుడు మరింత త్వరితగతిన ప్రయాణాలు సాగించే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన విధి విధానాలు డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. భూములు కూడా కొంతమంది దగ్గర తీసుకుంటున్నారనమాట. అంటే ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన భూములను కూడా ఈ సమీప గ్రామాల్లో ఎంఆర్ఓ గారు తీసుకుంటున్నారు. ఆ విధంగా భవిష్యత్తులో ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తారనమాట. ఔటర్ రింగ్ రోడ్డు 5 జిల్లాలకు ఉంటుంది. ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, పల్నాడు జిల్లా. ఈ 5 జిల్లాలు కలుపుకుంటూ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అంటే అమరావతి వెలుపల ప్రాంతాల్లో ఉన్న 85 గ్రామాలని కలిపే విధంగా ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. ఆ ఔటర్ రింగ్ రోడ్డు మనం చూస్తున్న నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మనం కాజ శివారు ప్రాంతానికి వచ్చేసాం. ఇక ఇక్కడ నుంచి చిన్నకాకాని గ్రామానికి వస్తున్నాం. ఇదంతా చిన్నకాకాని లిమిట్స్ అన్నమాట. కాజా గ్రామం దాటేసాం. ప్రస్తుతం కాజా శివారు ప్రాంతానికి వచ్చేసాం. ఇది దాటితే చిన్నకాకానికి వస్తాం అన్నమాట. కింద నుంచి సర్వీస్ రోడ్డు వెళ్తుంది, మనం మెయిన్ రోడ్ని వెళ్తున్నాం. 6 రోడ్ల అభివృద్ధి చెందుతున్న నేషనల్ హైవే మీద ప్రయాణం చేస్తున్నాం. NH 16 అనమాట ఇది. నేషనల్ హైవే NH 16. ఇక్కడ నుంచి చిన్నకాకాని లిమిట్స్ బిగిన్ అవుతుంది. కాజా దాటేసాం కదా, ఈ చిన్నకాకాని ఇక్కడ నేషనల్ హైవే NH 16, Vijayawada పశ్చిమ బైపాస్ రోడ్డు, రెండు రోడ్లు కనెక్టివిటీ అంటే రెండు రోడ్లు కలుస్తాయి అన్నమాట ఈ ప్రాంతంలో. చూడండి, ఇక్కడ రెండు రోడ్లు కలిసే విధంగా నిర్మాణ పనులు చేపట్టారు. రెండు రోడ్లు కలుపుతున్నారు చూడండి. ఇక్కడ చిన్నకాకాని గ్రామం లిమిట్స్ అన్నమాట ఇదంతా. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్తే నేషనల్ హైవే NH 16 బైపాస్కి వెళ్ళిపోతాం. ఎడమవైపు వెళ్ళినట్లయితే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డుకి వెళ్తాం. దీనికి సంబంధించిన ఇక్కడ రహదారి నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఇదంతా కలుపుతారనమాట. ఈ లైన్ కలిపినట్లయితే మనం డైరెక్ట్గా ఎడం చేయి వైపు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు చేరుకోవచ్చు. ఈ రహదారి నిర్మాణం కోసం ఈ విధంగా పనులు చేస్తున్నారు చూడండి.
మనం ఇటుగా వెళ్ళేది నేషనల్ హైవే NH 16. అటు పనులు చేసే రోడ్డు విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అనమాట. ఈ రెండు రోడ్లు కలిసే ప్రాంతం చిన్నకాకాని హైవే రోడ్డు అనమాట. ఈ పనులు చేస్తున్నారు. మరికొద్ది నెలల్లో ఇక్కడ పనులు కూడా పూర్తి అయిపోతాయని చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం చిన్నకాకాని. ఇటు రోడ్ని డైరెక్ట్గా వెళ్తే అమరావతి గ్రామాలు కలుపుకుంటూ ఈ ద్వారం అన్నమాట. ఈ ద్వారం గుండా వెళ్ళిపోవచ్చు ఎడం వైపుగా. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.